Hello guys, welcome back to this channel. So ఈ రోజుల్లో చిన్న చిన్న ఖర్చులు కూడా కలిసి నెలాఖరికి పెద్ద సమస్య అవుతుంది. కానీ ఇప్పుడు AITools మన ఖర్చులను కంట్రోల్ చేసి డబ్బు సేవ్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తున్నాయి. So let's get into this video and subscribe to this channel. So మనం ఆన్లైన్లో షాపింగ్ చేసే సమయంలో ఒక వెబ్సైట్లో చూసి వెంటనే కొనేస్తాం. కానీ తర్వాత ఇంకో సైట్లో తక్కువ ధరలో దొరుకుతుందని తెలిసి చాలా బాధపడతాం. ఇలాంటి సిచ్యువేషన్స్కి సొల్యూషన్ ఏఐ ఆధారిత ప్రైస్ కంపేర్ ప్రైస్ కంపారిజన్ టూల్స్. ఇవి మనకు ఏ ప్రోడక్ట్ ఎక్కువ ఎక్కడ తక్కువ ధరలో దొరుకుతుందో చెప్పేస్తాయి. ఉదాహరణకి మీకు ఫిఫ్టీన్ థౌజండ్లో ఒక మొబైల్ కొనబోతే బై హట్కేని యూజ్ చేసి ఫ్లిప్కార్ట్లో అదే ప్రైస్ థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి దొరుకుతుందని తెలుసుకొని మీరు ఆశ్చర్యపోతారు. సో దీనికి ఎగ్జాంపుల్ Buyhatke are honey. ఇంకో పెద్ద సమస్య subscriptions. Netflix, Prime, Hotstar, Spotify అన్నీ సబ్స్క్రైబ్ చేస్తాం, కానీ వాడేది ఒకటి రెండు మాత్రమే. చాలా సబ్స్క్రిప్షన్స్ మనకు గుర్తు కూడా ఉండవు, కానీ బ్యాంకు నుంచి ప్రతి నెల డబ్బు డిడక్ట్ అవుతూనే ఉంటుంది. ఇలాంటి వాటిని ఐడెంటిఫై చేసి క్యాన్సిల్ చేయమని సజెస్ట్ చేసి AI Apps ఉన్నాయి. ఉదాహరణకి హాట్స్టార్ మీరు వాడకపోయినా every month four ninety nine deduct అవుతుంది. ట్రూ బిల్ అలర్ట్ ఇచ్చి క్యాన్సిల్ చేస్తే ఏడాదికి ఆరు వేలు సేవ్ అవుతుంది. సో దీనికి ఎగ్జాంపుల్ ట్రూ బిల్. మనకి షాపింగ్, బిల్స్ పేమెంట్స్ చేసేటప్పుడు క్యాష్ బ్యాక్ వస్తే ఎవరు వద్దనుకుంటారు? కానీ కొన్ని ఏఐ ఆధారిత యాప్స్ మనకి ఏ కార్డు వాడితే ఎక్కువ క్యాష్ బ్యాక్ వస్తుందో ముందే అలర్ట్ ఇస్తాయి. అవి మనకి స్పెండింగ్ని ఎర్నింగ్గా మార్చేస్తాయి. ఉదాహరణకి five thousand rupees electricity bill క్రెడ్లో pay చేస్తే మీకు వెంటనే ఫైవ్ హండ్రెడ్ క్యాష్ బ్యాక్ వస్తుంది. సో దీనికి example CRED and Cash Karo and Magic Pin also. Current bill కూడా చాలా మందికి తలనొప్పి. ఉదాహరణకి ఏసీ, లైట్స్, ఫ్యాన్స్ వాడకపోయినా ఆన్లోనే ఉంటాయి. ఇలాంటి వాటిని ఐడెంటిఫై చేసి ఆటో ఆఫ్ చేసే ఏఐ ఆధారిత స్మార్ట్ డివైజెస్ కూడా ఉన్నాయి. ఇవి మనకి పవర్ యూసేజ్ని ట్రాక్ చేసి మనకు సేవ్ చేస్తాయి. ఉదాహరణకి ఏసీ ఎక్స్ట్రా టూ రెండు గంటలు ఆన్లో ఉండడం వల్ల వన్ ఫిఫ్టీ రూపీస్ బిల్లు పెరిగింది. కానీ ఇప్పుడు గూగుల్ నెస్ట్ వాడితే అదే సేవ్ అవుతుంది. Examples Google Nest Sense energy monitor.
గ్రాసరీస్లో కూడా AI Apps చాలా యూజ్ అవుతాయి. మనం ఏదైనా మంత్లీ గ్రాసరీస్ కొనాలనుకున్నప్పుడు ఏ షాప్లో తక్కువ ప్రైస్ దొరుకుతుందో, ఏ రోజు ఆఫర్స్ ఉన్నాయని చెప్పే యాప్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి రైస్ బ్యాగ్ సూపర్ మార్కెట్లో లెవెన్ హండ్రెడ్ ఉంటే బిగ్ బాస్కెట్లో నైన్ ఫిఫ్టీకి దొరుకుతుంది. సో దీనికి example BigBasket smart bachat club and smart prix. మనకి ఎంత ఇన్కమ్ వస్తుందో కంటే ఎంత ఖర్చు అవుతుందో ట్రాక్ చేయడం ముఖ్యమైన విషయం. చాలామంది ఈ ట్రాకింగ్ చేయడం కష్టమే, కానీ ఏఐ ఆధారిత ఫినాన్షియల్ యాప్స్ మనకి income, expenses calculations and over spending avoid చేయమని అలర్ట్స్ ఇస్తాయి. ఉదాహరణకి వాల్నట్ చెప్పింది మీరు నెలకి జొమాటోలో ఫోర్ థౌజండ్ ఖర్చు చేస్తున్నారని. దాన్ని హాఫ్ చేస్తే వెంటనే టూ థౌజండ్ సేవ్ అయింది. దీనికి example Walnut, E T Money and YNAB. మరొక పెద్ద సమస్య ఇంపల్స్ షాపింగ్. సోషల్ మీడియాలో ఏదైనా వస్తువు కనిపిస్తే వెంటనే కొనేస్తాం, తర్వాత రిగ్రెట్ అవుతాం. AI Apps మనకు రిమైండ్ చేస్తాయి, ఇది నిజంగా అవసరమా అని. ఉదాహరణకి మీరు స్నీకర్స్ మూడు వేలు కార్ట్లో యాడ్ చేస్తారు. యాప్ చెప్పింది ఆల్రెడీ ఇలాంటివి షూస్ మీ దగ్గర ఉన్నాయి అని. వెంటనే కొనకుండా సేవ్ చేస్తారు. ఇంపల్స్ కంట్రోల్ AI Apps దీనికి ఎగ్జాంపుల్. సో మొత్తానికి AITools మన పర్సనల్ ఫినాన్షియల్ అడ్వైజర్స్ లాగా పనిచేస్తూ మనకి స్పెండింగ్ని తగ్గించి సేవింగ్ని పెంచుతున్నాయి. ఒక ఫ్యామిలీ ఈ యాప్స్ని వాడితే నెలకి కనీసం రెండు వేల నుంచి ఐదు వేల వరకు సేవ్ చేసుకోవచ్చు. సో మీకు ఎలా అనిపించింది? ఈ యాప్స్లో ఏ యాప్స్ మీరు వాడాలనుకుంటున్నారు? కింద కమెంట్ చేయండి and subscribe to this channel. Thank you.